చైత్రశుద్ధ పాడ్యమి తిథి రోజున మార్చి ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉగాది పండుగను జరుపుకోనున్నారు. ఈ రోజున శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ పండుగ వేళ ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు పూజ చేసుకునేందుకు శుభప్రదంగా ఉంటుంది. అంతేకాదు, ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడి తయారు చేసుకుని తినడానికి శుభ సమయం అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఉగాది రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల మధ్యలో పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి తదితర శుభప్రదమైన వస్తువులను కొనుక్కోవచ్చు. శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే విశ్వంలోని జీవకూట రాసుల ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య సంయుతం యుగం కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెబుతున్నారు. ఉగాది నుండే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం నారదుడి అరవై మంది పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతుంటారని విష్ణు వరం ఇస్తారు. ఆ అరవై మంది పిల్లలే తెలుగు సంవత్సరాలని చెప్తారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ముప్పై తొమ్మిదవది. ఈ సమయంలో విశేష ధనం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఇవి ప్రభవ, విభవ, శుక్ల ఇలా ప్రారంభమై చివరకు అక్షయ సంవత్సరంలో ముగిసిపోతాయి.